హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే నా చిన్నప్పుడు 5 ఇయర్స్ నుంచి ఇప్పుడు వరకు కంటిన్యూస్గా చేసిన డ్రాయింగ్స్ మీకు చూపిస్తాను. ఎలా ఉందో చెప్పండి, ఓకేనా? ఇది నేను ఫస్ట్ ఫస్ట్ చేసిన డ్రాయింగ్ అనమాట, బుక్ అనమాట. దాని తర్వాత ఈ BTS black pink అని నేను మా ఫ్రెండ్ ఇచ్చింది. నేను అప్పుడు బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట మేము ఇద్దరం.
ఇప్పుడు కాదనమాట.
ఇదిగోండి, నేను పికాచు ఇవన్నీ సంబంధించినవి డ్రా చేశాను. పేర్లు నాకు కూడా తెలీదు అంతగా, కాదు ఇదిగోండి, మీకు తెలిస్తే కామెంట్ బాక్స్లో టైప్ చేసి చెప్పండి. నాకు అప్పుడు డ్రాయింగ్ అంతగా రాదు, ఇప్పుడు బాగా వచ్చు అనమాట. ఇది చూడండి, పెన్సిల్ కలర్స్ వేసాను, మీకు పెన్సిల్ వేసింది కనిపించదు. ఇది కూడా డ్రాగన్ లాంటిది అనమాట డ్రాయింగ్. ఇది స్టార్ పోకెమాన్స్ పికాచు వాటిల్లో ఇదనమాట. ఇది కూడా ఇవన్నీ అయ్యే కొన్ని వరకు. ఇదిగోండి, అండ్ ఇది కొద్దిగా కామెడీగా ఉంటుంది, ఏమనుకోదు. ఇది కొద్దిగా వీటి హ్యాండ్స్ ఇవన్నీ కొద్దిగా అలాగే ఉంటాయేమో, నాకు కూడా తెలియదు. ఏదో చూసి వాళ్ళు చెప్పారు ఏమని, అందుకనే వేసాను.
Bye bye.
ఇదిగోండి, ఇందాక లాంటిది కదా, కొద్దిగా డిఫరెంట్ అనమాట. ఇది కూడా దానికి సంబంధించింది. చాలా ఉన్నాయి, నేను కొన్ని వేసాను, ఒక 15-30 అలా వేసాను.
ఇదిగోండి మా అక్క ఇదేసింది. దీంట్లో ఉన్నాయి.
నాకు అన్నిటికన్నా మోస్ట్ ఫేవరెట్ ఏంటంటే పికాచు.
దీంట్లో వేసింది ఒకటి నాకు.
ఇదిగోండి పికాచు.
ఇదిగోండి, ఇదిగోండి, మీకు తెలుసు.
ఇదిగోండి, ఇది రెయిన్బో నేను వేసింది.
అదే అండి, మీకు తెలుసు లోపల ఉంది.
మా తమ్ముడు చిన్నోడు కాబట్టి అలా అలా అంటా ఉంటాడు. ఇది ప్రింట్అవుట్ చేపించింది నేను ఇవన్నీ.
ఇదిగోండి, ఇదిగోండి.
ఇదిగోండి డక్ అని. ఇదిగో తీసుకోపో అమ్ము. ఓ మా తమ్ముడు ఏడుస్తాడు అనమాట తీసుకుంటే, ఆడ పెట్టేసి.
Bye bye. అదిలే. ఇదిగోండి.
ఇదిగోండి, ఇది నేను చేసింది.
ఇదిగో నేను తెచ్చింది.
బి ఓకే, ఆడ అయిపోయింది, నేను చూపించేసాను, ఆడ పెట్టుకో.
అయితే ఇదిగోండి, నేను తెప్పించా.
ఇది BRNM అంటే బి అంటే బాలాజీ మా ఫాదర్, ఆర్ అంటే రమ్య మా మదర్, ఎన్ అంటే నేనంటే నిష్మిత, ఎం అంటే మన్విత్ మా తమ్ముడు అనమాట, అల్లరి పిల్లాడు.
ఇదిగోండి, ఇదిగోండి, ఇదిగోండి అమ్మ, ఇది అమ్మ, ఇదిగోండి డాడీ,
ఇప్పుడు కూడా నేను చెప్పింది కూడా మళ్ళీ చెప్తున్నాడు అనమాట వాడు.
ఇది మా ఇది ఇది తాత,
ఇప్పుడు ఏమి సర్దుకోవాలి నేను, వాడని ఎలా పడితే అలా చేస్తాడు.
ఇది మిన్ను, ఇది అత్త,
ఇదిగోండి, ఇది కూడా నేను చిన్నప్పుడు బీటీఎస్ ఇదంతా చేసింది అనమాట.
ఇది తన్నత్త, ఇది
సారీ, చిన్నప్పుడు తెలియదు కాబట్టి ఎలా పడితే చేసేసాను.
నేను,
ఇది
నాకిది
ఫ్యాన్ వేయద్దు మమ్మీ.
మా
ఇది నేను చిన్నప్పుడు కరెక్ట్ 7 మధ్యలో, 8 to 7 మధ్యలో వేసింది అనమాట, రెయిన్బో డ్రాయింగ్. ఇది నా టెక్స్ట్ బుక్లో ఉన్నప్పుడు సెకండ్ క్లాస్ ఫస్ట్ క్లాస్లో అప్పుడు అనమాట ఇది డ్రాయింగ్. అప్పటి నుంచి కొద్ది పెరుగుతుంది అనమాట డ్రాయింగ్ వేయడం అంటే ఇష్టం.
నాకే నాకే.
ఇదిగో అండి, ఇది నేను నా ఎగ్జామ్స్ టైం అప్పుడు చిన్నప్పుడు బోర్ కొట్టింది అనమాట, నాకేం చేయాలో అర్థం కాల. ఇంక ఈ ఫ్లవర్ వేసాను, ఎలా ఉందో తెలియదు కానీ ఎలా పడితే అలా వేసాను అనమాట.
ఇదిగో నాకు ఇది నాకు అంకుల్, ఇది నాకు, ఇదిగో నాకు,
ఆగు, ఇది వేసాను అనమాట. ఎలా ఉందో చెప్పండి. ఇది మెయిన్ నేను అనుకోలేదు, కనీసం నేను కూడా చూడలేదు, ఏదో పడితే అది వేసేసేసా. చూడండి బాగుందో లేదో. బాగుంటే మీరు ఖచ్చితంగా ఫస్ట్ ఇది చెప్పండి ఎలా ఉందో. కామెంట్ బాక్స్లో 10కి ఎంత వేస్తారో చెప్పండి నాకు. ఇదిగోండి, ఇది మోస్ట్ చిన్నప్పుడు వేసింది అనమాట, హార్ట్ సింబల్ది.
ఇది నాది అంకుల్.
కలర్ కాంబినేషన్ మా తమ్ముడు అంతేలే, కలర్ కాంబినేషన్ బట్టి రెడ్ అని ఆరెంజ్ అని ఇలా ఇలా గీసాను. ఇది కూడా రెయిన్బో. అండ్ మెయిన్ థింగ్ ఏంది వచ్చేస్తే ఇక్కడ ఫోకస్ దీని మీదనే. నేను చిన్నప్పుడు నాకు ముగ్గులు అంత బాగా రావు, ఈ ముగ్గు వేసాను కరెక్ట్గా. నేను ఇప్పుడు 6th class అనమాట వెళ్తున్నా. చూడండి, నేను ఫస్ట్ క్లాస్లో వేసా ఇది. నాకు అసలు ఊహించలే ఎంత బాగా వేసానని, బట్ బాగా వేసాను, ట్రై చేశాను.
ఇది నాకు
ఎస్, ఇది కూడా ఒకటి వేసాను అనమాట. ఎగ్జామ్స్ టైంలోనే చాలా వరకు వేసేసాను, మా టీచర్ తెలియకుండా.
ఇది నాకు.
ఇదిగోండి, ఇదన్నమాట. ఎగ్జామ్స్ టైంలో మా టీచర్ తెలియకుండా ఎగ్జామ్స్ మా టీచరే పెట్టేది. బెంచ్ కింద పెట్టి పడుకున్నట్టు యాక్షన్ చేసి రాసేసాము. అంతా గ్రేట్ టాలెంట్ అనమాట. ఇప్పుడు ఎన్ని చేసినా మా మమ్మీ చేతిలో ఇరుక్కోపోతాం మేము. ఇదిగోండి, ఇది పికాచు అని, ఇది మామ్ ఏదో కాఫీ కప్స్ డయాగ్రామ్ వేసాను నేను. ఇది కొద్ది పెరుగుతున్నప్పుడు 7-8 ఇయర్స్ అప్పుడు. ఇది మెయిన్ నేను కరెక్ట్గా ఎగ్జామ్ అని కాదు, నా బర్త్డేకి వేసిన డ్రాయింగ్ అనమాట ఇది. నాకు దేవుడు అంటే ఇష్టం అనమాట.
నా పెట్ట కూడా, నాకు కూడా, నాకు కూడా.
ఏదైనా దేవుడు గాడ్స్ అంటే ఇష్టం, బాగా నమ్మకం అనమాట ఎక్కువ. అయితే నేను వేసాను, వేయాలంటే చేశాను. ఇది కొద్దిగా పర్ఫెక్ట్గా రాలా చిన్నప్పుడు కాబట్టి అంత బాగా రాలేదన్నమాట. ఇదిగోండి, ఏం రాసింది చూడు, we love Shiva, they love Shiva అని రాశాను. Shiva's drawing, we all love Shiva అని రాశాను అనమాట.
నా పెట్టివా? ఇది
ఇదిగోండి, ఇది కూడా మా తమ్ముడు ఫింగర్ ప్రింట్ పెట్టి చేశాను. నా నేమ్ వచ్చేసి నిష్మిత అనమాట. ఇక్కడ నిషి రాసిందని డౌట్ పడదు, నా స్వీట్ నేమ్ నిషి అనమాట. ఇదిగోండి, నేను ఏజ్ పెరుగుతున్నప్పుడు 9 ఇయర్స్ అప్పుడు, కరెక్ట్గా 9 ఇయర్స్ అప్పుడు వేసింది అనమాట. చూడండి మీరే. ఇంకా ఏదో వేసా, హనుమాన్ అని. హనుమాన్ ఫేస్ మాత్రం అంటే ఓన్లీ ఐబ్రోస్, లైక్ అదే ఐబ్రోస్, లిప్స్ అలా వేసాను అనమాట. ఇది నాకు కూడా అంత ఐడియా లేదు, బట్ ఎందుకో మా ఫ్రెండ్స్ వేయమన్నారని వేసా. స్కూల్లో కాంపిటీషన్ అప్పుడు వేసేదన్నమాట నేను డ్రాయింగ్స్ అని నాకు కొద్దిగా పిచ్చి అనమాట. దానికి ఇది వేసా. బాగుందో లేదో తెలియదు. హనుమాన్ అని రాశాను చూడండి కదా, హనుమాన్ హనుమాన్. ఇదిగోండి, ఇది కూడా కప్పే. ఇది డాడ్, ఇది మామ్ కప్స్ అనమాట, కాఫీ కప్స్. అరే మా తమ్ముడు అంటే అండి ఎప్పుడు కలుసుకుంటానే ఉంటాడు. ఇదిగోండి, రెయిన్బో వేసాను. ఇది హ్యాపీ రెయిన్బో, ఇది సాడ్ రెయిన్బో. ఇది నేను వేయలే, నేనే వేసాను అనమాట. ఇది కూడా చూడండి, కాదు మనం ఇది తగిలింది దేవుడు డ్రాయింగ్స్.
మళ్ళీ ఎలా
ఇది తెలుసు కదా, ఆక్స్ అంటే ఏమంటారు, నక్క అని, గుంట నక్క అంటారు కదా, అది రబ్ చేద్దాము. అది వేసాను అనమాట. ఫింగర్ ప్రింట్ ఎలా అంటే ఇదిగోండి, ఇది క్లోజ్ చేసి ఇలా వేసా. వేసాను నేను. బాగుందలే చెప్పండి.
స్పైడర్ మ్యాన్.
మన్వి నువ్వు ఎరెస్ట్ చేయొద్దు.
ఫేస్ వేస్ట్. ఇది పర్ఫెక్ట్గా మీరు నవ్వద్దంటే చూపిస్తాను, కాకపోతే ఇది అస్సలు నేను మరీ ఇలా అయిను, ఇది నాదే కాదు అసలు, మా ఫ్రెండ్ది అనమాట. మా ఫ్రెండ్ వేసింది. మా ఫ్రెండ్కి డ్రాయింగ్స్ అంటే ఇష్టం ఉండదు, బట్ ఆ రోజు డ్రాయింగ్ అని ఏదో వేసింది, దాన్ని మళ్ళీ ప్రింట్అవుట్ చేసి నాకు ఇచ్చారు. మా ఫ్రెండ్స్ అందరి షేర్ చేసుకున్నాను అనమాట, నా తనకి తని నా ఇలాగా. ఇదిగోండి, ఇదేంటంటే 1తో క్యాండిల్, 2 3 4 5 6 అలా వేసింది. ఇది మీరు నవ్వొద్దంటే చూపిస్తాను. ఇది ర్యాబిట్ అనమాట. ర్యాబిట్ కొద్ది బారాల. 7th ice cream, 8th doll, 9th crow, 10th house. ఇప్పుడు మన బిగ్ అన్నమాట. నేను పెద్దప్పటి నుంచి కరెక్ట్గా 11 ఇయర్స్ ఉన్నప్పటి నుంచి ఇదిగోండి ఇండియా ఫ్లాగ్ అదంతా. ఇది యాపిల్, ఇది మ్యాంగో. ఇప్పుడు నేను 12 ఇయర్స్ అన్వర్డ్, మీరు చూడవద్దు.
చూడండి
ఇదిగో ఇది మీరు వేస్తే నిజమా కాదా అంటారు. నేను చాలా కష్టపడి
మేడం.
2 పేజెస్ వేస్ట్ చేసి మరీ చేశాను అనమాట. ఇది మా తమ్ముడు సైలెంట్గానే ఉండట్లేదు. అట్లే మన్వి మన్వి ఇదిగోండి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూడండి ఎంత బాగా వేసాను. ఇది సిండ్రెల్లా వాటి గురించి వేసింది అనమాట. అవి పైన క్యాప్చర్ చేయి, ఓకేనా? కింద క్యాప్చర్ చేయి. ఫేస్ అనేది కొద్దిగా డిఫరెంట్గా వచ్చింది, ఏమనుకుంటారు మీరు? నాకు రాలే ఫేస్లన్నీ పోతూ ఉంటాయి నాకు. ఇదిగోండి, ఇది కూడా చూసారా
ఇది ఇప్పుడు ప్రెజెంట్ వేసింది అనమాట 12 ఇయర్స్ అప్పుడు
వాళ్ళు వేసేటప్పుడు సిండ్రెల్లా
సిండ్రిల్లా.
అంటే అంతా బాగుంది. ఫేస్ కొద్దిగా అలా పడతారు వచ్చింది. కంగారు ఫాస్ట్ ఫాస్ట్గా వేసాను, అందుకే వచ్చింది. మా తమ్ముడు సైలెంట్గా ఉన్నాడు అనమాట, అందుకే అలా అలా చేస్తున్నాడు. మన్వి ఇదిగోండి ఎంత బాగుందో చూడండి డ్రెస్ కానీ, కానీ ఫేస్ ఒకటే కొద్దిగా చేంజ్. ఇదిగోండి నా 5th క్లాస్లో అంటే బీఆర్కేలో నాకు వచ్చిన ఏమంటారు సర్టిఫికెట్స్ ఎక్కువ పొందాను, మిగతా అన్నీ లేవు. ఇదిగోండి ఫస్ట్లో ఏంటంటే అబాకస్ తెలుసు కదా, దానిలో సెకండ్ లెవెల్లో వచ్చాము మేము, దానికి సర్టిఫికెట్ ఇచ్చారు చూడండి.
అండ్ ఇది గేమ్స్లో సెకండ్ లెమన్ అండ్ స్పూన్ తెలుసు కదా, స్పూన్ పెట్టుకొని లెమన్ అలా 2 రౌండ్స్ చేసి రావాలి. మా ఫ్రెండ్ ఫస్ట్ గెలిచింది. ఇది కొనుక్కోవాలని డీటెయిల్స్ కూడా ఉన్నాడు. Second T Nishmitha, 5th class, A1 section. ఓకేనా? ఇదిగోండి, ఇది నా అంటే స్టడీస్లో ఎడ్యుకేషన్లో వచ్చింది. ఇదిగోండి, ఎడ్యుకేషన్లో ఫస్ట్ది వచ్చింది. ఫస్ట్ దీంట్లో కూడా ఫస్ట్ వచ్చింది. అగైన్ దాంట్లోనే స్టడీస్ ఫస్ట్ స్ట్రాంగ్ ఇలా స్టడీస్లోనే వచ్చింది. ఇది కూడా ఫస్ట్, ఇది కూడా ఫస్ట్ వచ్చింది. ఇది వచ్చేసి అది వెయిట్ వెయిట్, ఇది కూడా నాకు అంత పర్ఫెక్ట్ అంటే బుక్స్ నీట్గా పెట్టుకోవడం వాటిలో ఇస్తారనమాట. ఇది నాకు బీఆర్కేలో హ్యాండ్ రైటింగ్ కాంపిటీషన్లో 25కి 19, ఎంత బాగా రాసిన స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటాయి కదా, అందుకే 19 వచ్చినాయి అన్నమాట. ఇదిగోండి, ఇది ఇంగ్లీష్. నా హ్యాండ్ రైటింగ్ ఇప్పుడే చూడండి, ఇంకెప్పుడు మీకు అసలు చూపి అని తెలీదు. చూడండి నా హ్యాండ్ రైటింగ్, ఇక్కడ వాళ్ళు ఇచ్చింది, ఇక్కడ నేను రాసింది. 10కి 7 వేసారు, ఎందుకో తెలియదు. ఎప్పుడు 21 అలా వచ్చి ఇప్పుడు ఎందుకో తగ్గినాయి. 8కి 6 వచ్చినాయి తెలుగులో. తెలుగు హ్యాండ్ రైటింగ్ చూడండి నాది. హిందీలో 7కి 6 వచ్చినాయి చూడండి హ్యాండ్ రైటింగ్. ఇప్పుడే చూడండి అన్ని, మళ్ళీ నెక్స్ట్ టైం చూడలేరు మీరు. నా హ్యాండ్ రైటింగ్ అడిగిన పెట్టను ఇంకా ఇదే. అసలు దానికి
నాకు అసలు
వస్తే ఇది నా అంటే నా అబాకస్లో రాసాను ఎగ్జాము సెకండ్ లెవెల్. అంటే నేను కొద్దిగా అటు ఇటు అయింది.
నాకు వద్దు తల్లి, నువ్వు తాగేస్తా, నేను తాగు.
నేను ఆ రోజు చదివాను కానీ నాకు అప్పుడు ఫీవర్ అలాగా ఏం లేదు, అందుకని హాఫ్ ఏ రాసింది దానికి.
అది నీకు కూర్చోబెట్టి పెడుతున్నా, వాడికి వెళ్ళదు. 9 అయిపోయింది.
సెకండ్ లెవెల్ వచ్చిందా?
అదొక్కటే ఉంటుంది. మా ఆడ మనిషి ఎన్ని రోజులు చేస్తుంది?
ఇదిగోండి ఇదన్నమాట. ఎగ్జామ్స్ టైంలో మా టీచర్ తెలియకుండా ఎగ్జామ్స్ మా టీచరే పెట్టేది, బెంచ్ కింద పెట్టి పడుకున్నట్టు యాక్షన్ చేసి రాసేసాము. అంతా గ్రేట్ టాలెంట్ అనమాట. ఇప్పుడు ఎన్ని చేసినా మా మమ్మీ చేతిలో ఇరుక్కోపోతాం మేము. ఇదిగోండి, ఇది పికాచు అని, ఇది మామ్ ఏదో కాఫీ కప్స్ డయాగ్రామ్ వేసాను నేను. ఇది కొద్ది పెరుగుతున్నప్పుడు 7-8 ఇయర్స్ అప్పుడు.
ఇది మెయిన్ నేను కరెక్ట్గా ఎగ్జామ్ అని కాదు, నా బర్త్డేకి వేసిన డ్రాయింగ్ అనమాట ఇది. నాకు దేవుడు అంటే ఇష్టం అనమాట.
నా పెట్టే కూడా, నాకు కూడా, నాకు కూడా.
ఏదైనా దేవుడు గాడ్స్ అంటే ఇష్టం, బాగా నమ్మకం అనమాట ఎక్కువ. అయితే నేను వేసాను, వేయాలంటే చేశాను. ఇది కొద్దిగా పర్ఫెక్ట్గా రాలా, చిన్నప్పుడు కాబట్టి అంత బాగా రాలేదన్నమాట. ఇదిగోండి ఏం రాసింది చూడు, we love Shiva, they love Shiva అని రాశాను. Shiva's drawing, we all love Shiva అని రాశాను అనమాట.
నా పెట్టివా?
ఇదిగోండి, ఇది కూడా మా తమ్ముడు ఫింగర్ ప్రింట్ పెట్టి చేశాను. నా నేమ్ వచ్చేసి నిష్మిత అనమాట. ఇక్కడ నిషి రాసిందని డౌట్ పడదు, నా స్వీట్ నేమ్ నిషి అనమాట. ఇదిగోండి, నేను ఏజ్ పెరుగుతున్నప్పుడు 9 ఇయర్స్ అప్పుడు, కరెక్ట్గా 9 ఇయర్స్ అప్పుడు వేసింది అనమాట. చూడండి మీరే. ఇంకా ఏదో వేసా, హనుమాన్ అని. హనుమాన్ ఫేస్ మాత్రం అంటే ఓన్లీ ఐబ్రోస్, లెగ్స్, అదే ఐబ్రోస్, లిప్స్ అలా వేసాను అనమాట. ఇది నాకు కూడా అంత ఐడియా లేదు, బట్ ఎందుకో మా ఫ్రెండ్స్ వేయమన్నారని వేసా. స్కూల్లో కాంపిటీషన్ అప్పుడు వేసేదన్నమాట నేను డ్రాయింగ్స్ అని నాకు కొద్దిగా పిచ్చి అనమాట. దానికి ఇది వేసా, బాగుందో లేదో తెలియదు. హనుమాన్ అని రాశాను చూడండి కదా, హనుమాన్ హనుమాన్. ఇదిగోండి, ఇది కూడా కప్పే. ఇది డాడ్, ఇది మామ్ కప్స్ అనమాట, కాఫీ కప్స్. అరే మా తమ్ముడు అంటే అండి ఎప్పుడు కలుసుకుంటానే ఉంటాడు. ఇదిగోండి రెయిన్బో వేసాను. ఇది హ్యాపీ రెయిన్బో, ఇది సాడ్ రెయిన్బో. ఇది నేను వేయలే, నేనే వేసాను అనమాట. ఇది కూడా చూడండి, కాదు మనవి తగిలిద్ది దేవుడు డ్రాయింగ్స్. ఇది తెలుసు కదా, ఆక్స్ అంటే ఏమంటారు, నక్క అని, గుంట నక్క అంటారు కదా, అది రబ్ చేద్దాము, అది వేసాను అనమాట. ఫింగర్ ప్రింట్ ఎలా అంటే ఇదిగోండి, ఇది క్లోజ్ చేసి ఇలా వేసా. ఎర్రస్ అని బాగుందలే చెప్పండి. మన్వి నువ్వు Erase చేయొద్దు, ఫేస్ వేస్ట్.
Spider-Man.
ఇది పర్ఫెక్ట్గా మీరు నవ్వద్దంటే చూపిస్తాను, కాకపోతే ఇది అస్సలు నేను మరీ ఇలా అయిను, ఇది నాదే కాదు అసలు, మా ఫ్రెండ్ది అనమాట. మా ఫ్రెండ్ వేసింది. మా ఫ్రెండ్కి డ్రాయింగ్స్ అంటే ఇష్టం ఉండదు, బట్ ఆ రోజు డ్రాయింగ్ అని ఏదో వేసింది, దాన్ని మళ్ళీ ప్రింట్అవుట్ చేసి నాకు ఇచ్చారు. మా ఫ్రెండ్స్ అందరి షేర్ చేసుకున్నాను అనమాట, నా తనకి తని నా ఇలాగా.
Yeah.
ఇదిగోండి, ఇదేంటంటే 1తో క్యాండిల్, 2 3 4 5 6 అలా వేసాను. ఇది మీరు నవ్వొద్దంటే చూపిస్తాను. ఇది ర్యాబిట్ అన్నమాట. ర్యాబిట్ కొద్ది బారాల. 7th ice cream, 8th doll, 9th crow, 10th house. ఇప్పుడు మన బిగ్ అన్నమాట. నేను పెద్దప్పటి నుంచి కరెక్ట్గా 11 ఇయర్స్ అప్పటి నుంచి ఇదిగోండి ఇండియా ఫ్లాగ్ అదంతా. ఇది యాపిల్, ఇది మ్యాంగో. ఇప్పుడు నేను 12 ఇయర్స్ అన్వర్డ్. మీరు చూడవద్దు.
చూడండి
ఇదిగో ఇది మీరు వేస్తే నిజమా కాదా అంటారు. నేను చాలా కష్టపడి
మేడం.
2 పేజెస్ వేస్ట్ చేసి మరీ చేశాను అనమాట. ఇది మా తమ్ముడు సైలెంట్గానే ఉండట్లేదు. అట్లే మన్వి మన్వి ఇదిగోండి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. చూడండి ఎంత బాగా వేసాను. ఇది సిండ్రెల్లా వాటి గురించి వేసింది అనమాట. అవి పైన క్యాప్చర్ చేయి, ఓకేనా? కింద క్యాప్చర్ చేయి. ఫేస్ అనేది కొద్దిగా డిఫరెంట్గా వచ్చింది, ఏమనుకుంటారు మీరు? నాకు రాలే ఫేస్లు అన్నీ పోతూ ఉంటాయి నాకు. ఇదిగోండి, ఇది కూడా చూసారా
ఇది ఇప్పుడు ప్రజెంట్ వేసింది అనమాట 12 ఇయర్స్ అప్పుడు.
వాళ్ళు వేసేటప్పుడు సిండ్రెల్లా
సిండ్రిల్లా.
అంటే అంతా బాగుంది. ఫేస్ కొద్దిగా అలా పడతారు వచ్చింది. కంగారు ఫాస్ట్ ఫాస్ట్గా వేసాను, అందుకే వచ్చింది. మా తమ్ముడు సైలెంట్గా ఉన్నాడు అనమాట, అందుకే అలా అలా చేస్తున్నాడు. మన్వి ఇదిగోండి ఎంత బాగుందో చూడండి డ్రెస్ కానీ, కానీ ఫేస్ ఒకటే కొద్దిగా చేంజ్. ఇదిగోండి నా 5th క్లాస్లో అంటే బీఆర్కేలో నాకు వచ్చిన ఏమంటారు సర్టిఫికెట్స్ ఎక్కువ పొందాను, మిగతా అన్నీ లేవు. ఇదిగోండి ఫస్ట్లో ఏంటంటే అబాకస్ తెలుసు కదా, దానిలో సెకండ్ లెవెల్లో వచ్చాము మేము, దానికి సర్టిఫికెట్ ఇచ్చారు చూడండి. అండ్ ఇది గేమ్స్లో సెకండ్ లెమన్ అండ్ స్పూన్ తెలుసు కదా, స్పూన్ పెట్టుకొని లెమన్ అలా 2 రౌండ్స్ వేసి రావాలి. మా ఫ్రెండ్ ఫస్ట్ గెలిచింది. ఇది కొనుక్కోవాలని డీటెయిల్స్ కూడా ఉన్నాడు. Second T Nishmitha, 5th class A1 section, ఓకేనా? ఇదిగోండి ఇది నా అంటే స్టడీస్లో ఎడ్యుకేషన్లో వచ్చింది. ఇదిగోండి ఎడ్యుకేషన్లో ఫస్ట్ది వచ్చింది, ఫస్ట్ దీంట్లో కూడా ఫస్ట్ వచ్చింది. అగైన్ దాంట్లోనే స్టడీస్ ఫస్ట్, స్ట్రాంగ్, ఇలా స్టడీస్లోనే వచ్చింది. ఇది కూడా ఫస్ట్, ఇది కూడా ఫస్ట్ వచ్చింది. ఇది వచ్చేసి అరే వెయిట్ వెయిట్, ఇది కూడా నాకు అంత పర్ఫెక్ట్ అంటే బుక్స్ నీట్గా పెట్టుకోవడం వాటిలో ఇస్తారనమాట. ఇది నాకు బీఆర్కేలో హ్యాండ్ రైటింగ్ కాంపిటీషన్లో 25కి 19, ఎంత బాగా రాసిన స్పెల్లింగ్ మిస్టేక్స్ ఉంటాయి కదా, అందుకే 19 వచ్చినాయి అన్నమాట. ఇదిగోండి, ఇది ఇంగ్లీష్. నా హ్యాండ్ రైటింగ్ ఇప్పుడే చూడండి, ఇంకెప్పుడు మీకు అసలు చూపి అని తెలీదు. చూడండి నా హ్యాండ్ రైటింగ్, ఇక్కడ వాళ్ళు ఇచ్చింది, ఇక్కడ నేను రాసింది. 10కి 7 వేసారు, ఎందుకో తెలియదు. ఎప్పుడు 21 అలా వచ్చి ఇప్పుడు ఎందుకో తగ్గినాయి. 8కి 6 వచ్చినాయి తెలుగులో. తెలుగు హ్యాండ్ రైటింగ్ చూడండి నాది. హిందీలో 7కి 6 వచ్చినాయి చూడండి హ్యాండ్ రైటింగ్. ఇప్పుడే చూడండి అన్ని, మళ్ళీ నెక్స్ట్ టైం చూడలేదు మీరు. నా హ్యాండ్ రైటింగ్ అడిగినా పెట్టను ఇంకా ఇదే. అసలు
నాకు అసలు వద్దు. వస్తున్నా.
దానికి వస్తే ఇది నా అంటే నా అబాకస్లో రాసాను ఎగ్జాము సెకండ్ లెవెల్. అంటే నేను కొద్దిగా అటు ఇటు అయింది.
నాకు వద్దు తల్లి, నువ్వు తాగేస్తా అసలు అది నీకు కూర్చోబెట్టి పెడుతున్నా, వాడికి వెళ్ళ 9 అయిపోయింది.
నేను ఆ రోజు చదివాను కానీ నాకు అప్పుడు ఫీవర్ అలాగా ఏం లేదు, అందుకని హాఫ్ ఏ రాసాను. దానికి.
సెకండ్ లెవెల్ వచ్చిందా?
అది ఒక్కటే ఉంటుంది, మా ఆడ మనిషి ఎన్ని రోజులు చేస్తుంది.